సబ్ కెటికల్ సూపర్ టెక్ టెక్నాలజీకి సంబంధించి ఎనిమిది వందల మెగావాట్ల లోపు విద్యుత్ ఉత్పత్తి జరిగినప్పుడు బొగ్గు కొంచెం ఎక్కువ కాలుతుంది దానివల్ల కార్బన్ ఎమిషన్స్ వస్తాయి పొల్యూషన్ అవుతుంది ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా వచ్చిన అగ్రిమెంట్లో భాగంగా చట్టం చేశారు రెండు వేల పదమూడు పద్నాలుగులో దాని ప్రకారం రెండు వేల పదిహేడు మార్చి చివరి నాటికి పూర్తి కాగలిగిన ప్లాంట్లను సబ్ క్రిటికల్ టెక్నాలజీ ద్వారా కూడా పూర్తి చేసుకోవచ్చు ఇక ఆ తర్వాత పూర్తయి మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా సబ్ క్రిటికల్లో రావద్దు సూపర్ క్రిటికల్తోనే స్టార్ట్ చేసుకోండి అని చెప్పి ఉంది దాంట్లో ఆనాడు మనకున్న విద్యుత్ అవసరాల దృష్ట్యా దాని యొక్క అత్యవసర పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని బీహెచ్ఎల్ను పిలిచి మీరు ఎన్ని రోజుల్లో చేయగలుగుతారు తక్కువ తక్కువ అని అడిగినారు ముఖ్యమంత్రి గారు అడిగితే వాళ్ళు సూపర్ క్రిటికల్ అయితే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు తీసుకుంటుంది గతంలో అయితే ఎక్కువ తీసుకున్నాయి మేము తక్కువలో తక్కువ అంటే నాలుగు సంవత్సరాలు చేయగలుగుతాం అంతకు మించి తగ్గించలేము సార్ మేము అని చెప్పిన రు కొత్తగూడెంది కేటీపీ సెవెన్ స్టేజ్ ఇచ్చినాం వాళ్ళకి అదే సందర్భంలో మా దగ్గర టూ సెవెంటీ ఇంటూ ఫోర్ మెషినరీ రెండు వేల రెండు వందల డెబ్బై మెగావాట్లు తయారు చేయగలిగిన మెషినరీ మా దగ్గర సిద్ధంగా ఉంది మీరు అర్జెంట్ అంటున్నారు కాబట్టి సివిల్ వర్క్స్ చేసుకుంటే ఆ మెషినరీ తెచ్చి చేసుకోవచ్చు బిగించుకోవచ్చు కొత్త మిషనరీ కొత్త మెషినరీ అది మీరు అవకాశం ఇస్తే అది చేస్తాం రెండు ఏళ్ళలో పూర్తి చేస్తాం అది కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క కండిషన్స్ మాకు తెలుసు మార్చి రెండు వేల పదిహేడు లోపలనే చేస్తాం మేము అని చెప్పి చెప్పారు కేంద్ర ప్రభుత్వ సంస్థ వారు ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు వాళ్ళ దగ్గర టెక్నాలజీ మెషినరీ ఎక్విప్మెంటే వాళ్ళకాడ్ తీసుకుంటాం కాబట్టి వాళ్ళ దగ్గర ఉంది అన్నప్పుడు వాళ్ళకే అప్ప చెప్పినాం అధ్యక్ష ఆ తర్వాత ఎన్జిటి కేసు కరోనా ఇతర కారణం వల్ల రాల్సిపోయింది నిన్న ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న సందర్భంలోనే చెప్పాను మేము రెండు వేల ఆరులో ప్రారంభించింది మీరు కంప్లీట్ చేశారు మేము రెండు వేల ఏడులో ప్రారంభించింది మీరు కంప్లీట్ చేశారు ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించింది మీరు కంప్లీట్ చేశారు మీరు చేసిరు చెప్పుకుంటున్నారు రెండు వేల ఆరులో ప్రారంభించింది మేము వచ్చాక పూర్తి చేసిన వాటి ఎన్ని పట్టినట్టే అధ్యక్ష అయినా ఈ దేశంలో ఇప్పటి వరకు మొత్తం భారతదేశంలో రికార్డు మేము కొత్తగూడెంలో నిర్మాణం చేసిన ఎయిట్ హండ్రెడ్ మెగావాడ్స్ సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో పూర్తి చేసింది అత్యంత తక్కువ సమయంలో రికార్డ్ సమయంలో పూర్తి చేసిన అధ్యక్ష మరి అది పూర్తి చేసిన వల్ల మిగతా పూర్తి చేయకుండడానికి మాకేం అవసరం అధ్యక్ష వచ్చిన కారణాలు ఎన్జిటి కేసులు కరోనా వాటి వల్ల ఆలస్యమైందని చెప్పిన ఇక సూపర్ క్రిటికల్ సబ్ క్రిటికల్ సంబంధించి ఏ కేంద్ర ప్రభుత్వం అయితే చట్టం చేసి మీరు సూపర్ క్రిటికల్ పోవాలని చెప్పిందో అదే కేంద్రం నుంచి ఈ మధ్యకాలంలో ఒక మేమో వచ్చింది అధ్యక్ష సోలార్ విద్యుత్ ఉత్పత్తి ఎక్కువైతున్న సందర్భంలో సూపర్ క్రిటికల్ ప్లాంట్లకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ పిఎల్ఎఫ్ వరకే పనిచేయాలి అని చెప్పి అధ్యక్ష అది ఐదు వందలు ఆరు వందల మెగావాట్లు ఉత్పత్తి చేసినా సబ్ క్రిటికల్ దాని అర్థం దానివల్ల బొగ్గు కాల్చడం అనేది ఎక్కువ అవుతుంది ఎనిమిది వందల లోపలికి వచ్చి ఏడు వందల లోపలికి వస్తే తప్పకుండా అది మళ్ళీ సబ్గ్రిటికల్ టెక్నాలజీతో వచ్చిన ఎమిషన్స్ ఎంత వస్తాయో అంతే వస్తాయి కాబట్టి ఇవాళ దానికి అర్థమే లేకుండా పోయింది ఈ విషయాన్ని నేను మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా సభ సభ్యులు కావచ్చు ప్రజల దృష్టికి ఎయిట్ హండ్రెడ్ అయితేనేమో ఎమిషన్స్ తక్కువ ఉంటాయి కార్బన్ తక్కువ కాలుతుంది బొగ్గు అంతకంటే అయితే ఎక్కువ కలుగుతుంది అని దీంట్లో వేరే ఏం లేదు పంచాయతీ కానీ ఇవాళ దాన్ని కూడా తగ్గించి తగ్గి నడపడం వల్ల నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందలకు తగ్గించడం వల్ల మళ్ళీ బొగ్గు బొగ్గెక్కుగా కార్మన్ ఒమిషన్స్ ఎక్కువ అవుతాయి ఇది ఎవరినడినా చెప్తారు టెక్నీషియన్స్ కాబట్టి దీంట్లో ఏందో బ్రహ్మ విద్య ఉంది ఏదో సబ్ కిటకాలు సూపర్ కిటకాలు సబ్ కిటకాలు పెట్టినరు మొత్తం ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది దాంతో డబ్బులు పోయినాయి అని చెప్పి మీరు చేస్తున్న ప్రచారం సరే ఇది కాదు అనే విషయాన్ని నేను ప్రజలు చెప్పవలసికున్నా ఇక్కడి నుంచి అదే విషయాన్ని ప్రస్తావించిన అధ్యక్ష ఇకపోతే మీరు బీఓపీ బీటీపీ గురించి మాట్లాడినారు అదే సందర్భంలో మనం ఇవాళ ఇక్కడ ఏదైతే కొత్తగూడెం ప్లాంట్ని బీహెచ్ఎల్కి ఇచ్చినామో మొత్తాన్ని మొత్తం కలిపి ఇచ్చినాం అధ్యక్ష అది కూడా దాని మీద వీళ్ళు ఒక్కసారి కూడా మాట్లాడలేదు ఇంక అది కూడా ఉంది మరి కేవలం యాదాద్రి భద్రాద్రిలో బిహెచ్ఎల్కి ఇచ్చిన మాట్లాడుతున్నారు కొత్తగూడెం కూడా బీహెచ్ఎల్కు నామినేషన్ పద్ధతులను ఇచ్చినాం దాన్ని మేము ఇచ్చింది ముప్పై ఎనిమిది వందల కోట్లకి అధ్యక్ష బిహెచ్ఎల్కి కానీ అదే సమయంలో పక్కన ఆంధ్రప్రదేశ్లో బీటీజీని బీఓపీని వేరువేరు చేసి నామినేషన్ పైనే బిహెచ్ఎల్కు రెండు వేల ఏడు కోట్ల రూపాయలకి ఇచ్చిండ్రు సివిల్ వర్క్లను ప్రైవేట్ కాంట్రాక్టర్లను పిలిస్తే బిడ్డింగ్ రూపంలో దాదాపుగా రెండు వేల ఏడు వందల కోట్లు రెండు వేల ఆరు వందల కోట్లు సబ్జెక్టు కండిషన్ మనకంటే ఎనిమిది వందల ముప్పై కోట్ల పైగా ఎక్కువ ఖర్చు వచ్చింది ఆడు ఆంధ్రప్రదేశ్లో సేమ్ సైజు సేమ్ ప్లాంటు విత్ విజయవాడలో ఇంకోటి కృష్ణపట్నంలో కూడా పిలిచిన అదే సమయంలో అక్కడ ఇంకా ఎక్కువ ఇదే బిహెచ్ఎల్కు రెండు వేల ఏడు కోట్లకేమో బీటీజీ ఇచ్చిండ్రు బీఓపి అక్కడ మూడు వేల కోట్ల చిల్లరకు వచ్చింది అధ్యక్ష ఓపెన్ టెండర్లో పిలిస్తే మనకంటే పదకొండు వందల యాభై కోట్లు ఎక్కువైంది మరి మనం బిహెచ్ఎల్కి ఇచ్చి లాభం జరిగిందా నష్టం జరిగిందా ప్రభుత్వ రంగ సంస్థకి ఇస్తే వీలు మీరు మీరు ఇంటర్ను మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకున్నారు సబ్ కాంట్రాక్ట్లకి ఇచ్చుకున్నారు అధ్యక్ష ఒకవేళ మీరన్న మాట ప్రకారం దాంట్లో ఏదో మతల ఉండి ఏదో పైసలు వస్తాయి అనుకుంటే మేము బిహెచ్ఎల్కి ఇచ్చి సబ్ కాంట్రాక్ట్ ఇవ్వాలి అధ్యక్ష మేము డైరెక్ట్గానే ప్రైవేట్ వాళ్ళని పిలుచుకుంటాం కదా అవుతా చంద్రబాబు నాయుడు గారు పిలిచినట్టు ఇంకో రాష్ట్రం పిలిచినట్టు డైరెక్ట్గానే పిలుచుకోవచ్చు కదా మేము మా చేతుల్లోనే తీసుకుపోయి వాళ్ళ చేత కాబోయ్ చెప్పి వాళ్ళ బదిలాడు ఇంకొని ఇప్పించాధ్యక్ష కర్మ ఏంది మాకు కానీ వీళ్ళకు బిహెచ్ రేపు కూడా మేము బీహెచ్ఎల్ కి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తామన్న భయంతో వేరే తప్పుడు ఆలోచనలు మనసులో పెట్టుకొని ఇప్పటి నుంచి లేదా నిర్మాణం చేసుకుంటారు అధ్యక్ష ఈ రాష్ట్రంలో మేము అడుగుతున్నాం రాబోయే కాలంలో కూడా ప్రభుత్వ రంగ సంస్థలకి ఇవ్వండి నామినేషన్ మీద మిమ్మల్ని మెచ్చుకుంటాం మిమ్మల్ని అభినందిస్తాం బిహెచ్ఎల్కే ఇవ్వండి మేము డిమాండ్ చేస్తున్నాం ఇచ్చిన పద్ధతిలోనే ఇవ్వండి మేము కాదనడం లేదు మీరు తర్వాత సబ్ కాంట్రాక్టులు ఎవరికి ఇప్పించుకుంటారు ఏం చేసుకుంటారు అది మీకు తెలిసిన విద్య అందులో ఒక్క సబ్ కాంట్రాక్టర్ అంటాడు ఎవడో కూడా నాకు పేరు తెలియదు ఇప్పటివరకు కాంట్రాక్టర్ ఎవడో తెలియదు సబ్ కాంట్రాక్టర్ ఎవడో తెలియదు ఉంటే గింటే మీ చుట్టాలు ఎవడని ఉండొచ్చు కాంట్రాక్టర్లు నా చుట్టమోడు ఒక్క కాంట్రాక్టర్ అధ్యక్ష ఒక్కరిని నిరూపించిన నా చుట్టమోడి కాంట్రాక్టర్ అని నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా చేసే చేసేవాడు మీది బిహెచ్ఎల్ కొద్దు అదానికి ఇవ్వాలనేది మీ ఆలోచన మొత్తం కరెంట్ విద్యుత్ రంగాన్ని అదానికి అప్పగపారనేది మీ ఆలోచన తీసుకపోయి వాళ్ళకి అప్పగపారనేది మీ ఆలోచన మీరు దొంగ రాతలు రాయిస్తున్నారు డైరెక్ట్గా మాట్లాడకుండా పేపర్ల చిట్ చాట్ల మాట్లాడి ఇక్కడ మాట్లాడి అక్కడ మాట్లాడి మీరు రాతలు రాయించుకుంటున్నారు కానీ మీ భావోత్తం ప్రజలు చూస్తున్నారు ఏం డౌట్ లేదు అన్ని గమనిస్తున్నారు ఓల్డ్ సిటీ గురించి ఓల్డ్ సిటీ గురించి మా హరీష్ రావు గారు మాట్లాడితేనేమో బట్టి గారు లేచింది తెగిలేరు మరి అదేమో ఏమో సభ్యులు ప్రస్తావించారు అప్పుడు తేలు కుట్టినలాంటి కమ్ములు ఉన్నాడు మరి ఎందుకో ఎందుకో చెప్పలేదు ఇప్పటికైనా చెప్పాలి దాని మీద ఇప్పటికైనా సబ్జెక్ట్నే తెలవదుకో సబ్జెక్ట్ మాట్లాడుతున్నా వారు చెప్తారు వారు చెప్పుకోరు నేను చెప్పదలుచుకుంటే అధ్యక్ష కంక్లూడ్ అయ్యి అప్పుడు ఎట్లే అధ్యక్ష గంట వాళ్ళకే ఇస్తారు మమ్మల్ని తిట్టడానికి మమ్మల్ని తిట్టడానికి గంట వాళ్ళకే ఇస్తారు ఆందోళన ఆడ కాంపిటీషన్ నడుస్తుంది సీఎంకు డిప్యూటీ సీఎంకు నాది రావాలంటే నాది రావాలని ఆ పంచాయతీలో వారు వచ్చి మాట్లాడతారు డిప్యూటీ సీఎం గారు చెప్పలేరా అధ్యక్ష వీటికి సమాధానాలు ఎందుకు ముఖ్యమంత్రి గారు అంతగానో భుజాలదాము కొన్ని కావాలి ప్రతిసారి ఎందుకంటే సభ నాయకుడిగానే నాకు అవకాశం ఉంది కాబట్టి